హమీ తుమాకే భాలోబాషి అంటే ఏంటయ్యా?
I love you.
ఓ ఆహా.
హే, నువ్వేంటి ఇక్కడ? ఇంట్లో అమ్మా నాన్న లేరు కాబట్టి సరిపోయింది, ఉండుంటే.
వాళ్ళు బయటికి వెళ్ళడం చూసే వచ్చా.
అయితే మాత్రం వచ్చేస్తావా? నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరైనా చూస్తే.
అయితే నేను లోపల రమ్మను.
లోపల రా.
పద. అబ్బో మావ చాలా పెద్ద ఇల్లు కట్టాడు.
ఎందుకొచ్చా?
అది
తొందరగా వెళ్ళిపోతావు కదూ? అంటే వెళ్ళిపోమని కాదు, నాన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది. అంటే ఉండమని కాదు, టెన్షన్గా ఉంది, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎందుకొచ్చా తొందరగా చెప్పు.
త్వయి స్నేహియామి సంస్కృత్ మోయ్ తుమాక్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండో అహియాన్ సింధీ అయినా నంగ్వ నుంగ్సి మణిపురి హూ తూనే ప్రేమ్ కరోచు గుజరాతీ మే తన్నే ప్యార్ కరు రాజస్థానీ మూ తుమాకో బాలాపాయే ఒరియా మే తన్న ప్యార్ కర్దా పంజాబీ మే తులా హోపస్ ప్రేమ్ కరోతో మరాఠీ న్యా నిన్ను స్నేహిక్కును మలయాళం నాను నిన్నను ప్రీతిస్తూనే కన్నడ నాను నే కాదలిక్కిరన్ తమిళ్ my ఆప్సే ప్యార్ కర్తా హూం ఉర్దూ ముజే తుమ్సే ప్యార్ హై హిందీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అమీ తుమాకే బాలోబాషి.
అమ్మా, నాన్న వచ్చేసారు.
Parineeta,
పరిణీత,
Parineeta,
పద, కిచెన్లో దాక్కుందు కానీ.
ఏయ్!
వద్దు, బెడ్రూమ్ బెడ్రూమ్
పరిణీత,
ఏయ్, ఏయ్, ఏయ్!
వద్దు,
Parineeta,
తలుపు తీవే.
కబోర్డ్లో దాక్కు, పద.
ఏ చీ ఆపే. ఎప్పుడమ్మా బాబు వచ్చిన కిచెన్లోకి వెళ్ళు, కబోర్డ్లో దూరు, బెడ్రూమ్లోకి వెళ్ళు.
తలుపుతే
కొత్త ఐడియాలే రావా?
కొత్త ఐడియానా?
తలుపుతే పరిణీత. నువ్వేంటి లోపల? మా అమ్మాయి పరిణీత ఏది? మా పరిణీత ఏదిరా? మా అమ్మాయి పరిణీత ఎక్కడ? ఏదిరా మా అమ్మాయి ఏది?
పరిణీత,
నీతో గొడవ పడదామని వచ్చా. నువ్వు ఎక్కడంటే లోపలికి వెళ్ళి తలుపేసుకున్నది. అరగంట నుంచి కొడుతున్నా, బయటికి రావట్లేదు. రమ్మందాన్ని పిలువు దాన్ని బయటికి.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నిన్ ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లోకి వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదరని.
నువ్వు చెయ్యెత్తితే నేను ఎత్తుతా. ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ.
నీతో ఏంట్రా? పోలీసులకి చెప్తే నీ తాట తీస్తారు.
ఆహా, ఆ టైంలో పోలీసులకి ఫోన్ చేయాలి, అదే కరెక్ట్. ఆలోచన స్టేషన్కి పట్టుకెళ్తారు, మా ఫ్రెండ్స్ డబ్బులు ఇచ్చి ఇంటికి తీసుకొస్తారు. కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు. అవసరానికి తలకాయ నొప్పి, అసలే నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది.
అంటే నేను నిన్నేం చేయలేను అనుకుంటున్నావా? గవర్నమెంట్ ఎంప్లాయీని నేను తలుచుకుంటే
ఒకటో తారీఖు జీతం తీసుకుంటావు, అంతకంటే ఇంకేం చేయలేవు. అదే నేను తలుచుకున్నాను అనుకో, ఏవన్నా చేయగలను. ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు, దారంతా మాదే. సోమవారం శనివారం గుడికి వెళ్తావు, గుడి చుట్టూ మేమే. అంతవరకు ఎందుకు, ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు, అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు. నేను నీ మీద పెద్ద రాయి ఇసురుతా. అవసరమా నీకు? అసలు నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది. నువ్వు మా కాలేజీకి వచ్చి గొడవ చేసావు, నేను మీ ఇంటికి వచ్చి గొడవ చేశా. ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది. లేదనుకో అవసరమా నీకు? అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది.
అయ్యయ్యో, బండలే వదిలేస్తారేంటండి?
అవసరమా? మనకసలే పెళ్లి కావలసిన కూతురుంది.
నిన్న అసలు దొరికిపోయామనుకున్నాను. అయినా అంత టెన్షన్లో అన్ని మాటలు ఎలా వచ్చాయి?
బిల్లు నువ్వే కడతావు కదా, అయితే ఓకే. డైరీ గేట్ తోరణాలు గట్టు.
నీకే.
అదేంటి నువ్వు చేయలేకపోయినా ఎవరు రాసుకుంటావు కదా.
ఇంకవసరం లేదు, నువ్వున్నావు కదా.
అయ్యో బాబోయ్, చంపేశావే. అది సరే, అసలు నన్ను ఎందుకు లవ్ చేసావే నువ్వు?
అసలు నువ్వెందుకు నన్ను లవ్ చేసావు?
ఇంటర్ పోయి ఖాళీగా ఉన్నాను, పొద్దున్న లేచాక ఏదో పని ఉండాలి కదా. చెప్తా చెప్తా. నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫిగరు ఈ కత్తిగడికి పడిందని పెట్టగోడ మీద కూర్చున్న కుర్రాళ్ళు కథల కథలుగా చెప్పుకుంటే ఉంటది.
అంటే తెల్లతోలు కత్తిలాంటి ఫిగర్ నన్ను లవ్ చేసావా?
అంతగా ఇంకేం కావాలే? మాటి మాటికి అలా తిరిగి చూడకే, లేపుకి వెళ్ళిపోగలను. ఎలా?
ఎవరు?
పెళ్లి కూతురు.
రే బండి ఆపరా. సరే
కత్తి,
ఏమైంది?
నాకు నా డైరీ కావాలి.
డైరీయా? నువ్వు ఉండగా నాకు డైరీ అవసరం లేదన్నావుగా.
నువ్వు ఇంకా నాకు ఉండవనిపిస్తోంది.
సరే నీకు డైరీ ఇస్తే అందులో ఏం రాసుకుంటావు?
నాన్న నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు, నాకు ఇష్టం లేదని
ఇప్పుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
చీర కట్టుకొని రమ్మని గదిలోకి పంపించారు.
కట్టుకున్నావా మరి?
లేదు, అయినా నేనేం చెప్తున్నా, నువ్వేం అడుగుతున్నావు?
మనం లవ్ చేసుకున్న విషయం బొమ్మరికి తెలుసా?
ఆ బండదానికి తెలిస్తే ఏంటి, తెలియకపోతే ఏంటి?
మా ఫ్రెండ్స్కి కూడా నేను లవ్ చేసిన తప్ప నువ్వు లవ్ చేసావని తెలియదు.
అయితే
ఇంకా కాలేజీలో సీనియర్స్కి కాఫీ షాప్ వాడికి లైట్గా తెలుసు. ఇంకా మీ కాలేజీలో స్వీపర్స్కి వాచ్మెన్కి డౌట్ ఉంది అనుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు కత్తి?
ఫస్ట్ నుంచి మీ నాన్న కూడా నా మీద డౌట్ ఉంది కదా, మరి నా పేరు బయటకు వస్తుందేమో అని.
ఏమవుతుంది?
అంటే రేపు నీకు పెళ్లి ఇష్టం లేదని సూసైడ్ చేసుకున్నావు అనుకో, మన విషయం బయటకు వస్తుందా రాదా అని.
నువ్వు నేను ప్రేమించుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికి తెలీదు. నీ పేరు బయటకు రాకుండానే సూసైడ్ చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒకటే కదా.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే? మీ ఇంటికి వచ్చి లేచిపోతాం రమ్మంటే వస్తావా?
చచ్చినా రాను. నాకు మా నాన్న కావాలి, నువ్వు కావాలి. నాకు మా నాన్నతో ఉండే ధైర్యం, నీతో ఉండే ఆనందం, రెండిట్లో ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు.
సరే ఇదే విషయం హాల్లోకి వచ్చి మీ నాన్న చెప్దురా.
పోరా బయటికి,
నేను ఇంకా మ్యాటర్లోకి రాలా. నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం, ఆ విషయం చెప్పడానికి వచ్చా.
బయటికి పో.
నీకు మ్యాటర్ సరి కన్వే కాలేదనుకుంటా, నేను మళ్ళీ చెప్తా. నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం, ఆ విషయం మాట్లాడడానికి వచ్చా.
నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది.
నువ్వు 20 ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడుంటే ఇప్పుడు నాలంటే నీ ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ముందు మ్యాటర్లోకి రా.
ఎలా నచ్చాడు వీడు నీకు?
అది మేమే మాట్లాడుకున్నాం, కానీ ముందు మన మ్యాటర్లోకి రా. మ్యాటర్ తెలియదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను.
ఏ మ్యాటర్ తేలాలి?
ఎన్నిసార్లు చెప్పాలి సామి, నేను నీ కూతురు అది మాట్లాడడానికి.
మేము వస్తాం బాబు గారు.
అమ్మమ్మ మీరు కూర్చోండి, మీరు లేకపోతే మామగారు మాటనరు. ఏరా క్వాలిటీ, దాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చావా?
ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు, అమెరికాలో జాబు, 1,00,000 రూపాయల జీతం, క్వాలిటీ జీవితం. ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది. నువ్వు ఉన్నావు.
నాకు 20 ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్దని, దానికో బాబు ఉంటాడని, ఆడికి లోకజ్ఞానం లేకపోయినా పర్లేదు 1,00,000 రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా.
తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో, మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో. నాకు అప్పుడు తెలియదు కదా. ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం. అదిగో మాట్లాడలేదు మీరు.
ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, నిండా బంధువులు ఉన్నారు, ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది. వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదో తెలియనోడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు, అందుకే మాట్లాడలేకపోతున్నా.
పాయింట్ నెంబర్ 1, ఇంట్లో జరిగే శుభకార్యం కాదు. పాయింట్ నెంబర్ 2, ఇంట్లో ఎవడుంటే నాకేంటి. పాయింట్ నెంబర్ 3, ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది, కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఉండదు. ఇష్టం లేని పెళ్లి చేస్తున్నావు చచ్చిపోద్ది. నీకు నీ గౌరవం ఇంపార్టెంటా కూతురు ఇంపార్టెంటా? 6 నెలల క్రితం పరిచయం నేనే నీ కూతురు గురించి ఆలోచిస్తున్నాను, నువ్వు గౌరవం గురించి ఆలోచిస్తావు సంబంధం లేకుండాని.
ఏంట్రా, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
ఇంట్లో అరకలు కోడి మాంసం తెచ్చాను, వెళ్ళేసరికి మా నాన్న ఉంచుతాడే తినేస్తాడని చిన్న టెన్షన్. లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ప్రాబ్లం ఏంటి అంటావేంటి?
ఇలాంటి అలగా ఎదవని ఇంటికి తీసుకొచ్చినందుకు నిన్ను.
ఏ మీ ఆవిడ మీద చేత నీ కోపం చూడు, మా ఆవిడ మీద చేత నా కోపం రాదా?
అది నా కూతురు, నా ఇష్టం.
ఏ కూతురు ఇష్టం అంటే నీకు తెలియనప్పుడు కూతురు మీద నీ ఇష్టం ఏంటి? కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటది, కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు. ఇవన్నీ కాదు సార్, నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం, నాకు తెలుసు నేనంటే మీకు ఇష్టం లేదు, ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి. ఏం చేయడానికి నేను రెడీ.
మనకు సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకు తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది. ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా, ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు. కానీ ఇది ప్రేమించింది కదా, మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి. ప్రతి రూపాయి నీ కష్టార్జితం అయి ఉండాలి.
దానికి దీనికి సంబంధం ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లా.
నీకు అర్థం కాదులే, నీకు అర్థం కాదు. ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక్క బాధ్యత ఏంటో తెలుసా? నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం. అది తప్పు కాదుగా. అందుకే ఒక్క నెల, ఎందుకంటే ఒక్క నెల పోషించలేని వాడివి జీవితాంతం పోషిస్తావని నేను ఎలా నమ్మడం? అంతేకాదు, ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి, దాని అలవాట్లేంటి, వాడే వస్తువులేంటి, వాటికయ్యే ఖర్చులేంటి, నీ స్థాయి ఏంటి, అని నీకు తెలుస్తుంది, నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది. ఏంటి ఏ మాట్లాడమే? <laughs> డబ్బు అనేసరికి మాట పడిపోయింది చూసారా బాసు. మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే. పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా, నేను బయటకు వస్తా అంటది. కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు, నన్ను లోపలే ఉంచు, ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచంటది.
నేను పందానికి రెడీ. గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి.
ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి. ఇంకో విషయం, ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి వెళ్ళాలి.
గెలిస్తే నా కాలు కడిగిన నీళ్లు చల్లుకోవాలి.
అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి 31వ తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబుదారి అని ఇందులో రాసి సంతకం పెట్టు.
అంత మ్యాటర్ రాసిన చదువుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది?
<laughs>
నువ్వే రాయని సంతకం పెడతా.
ఒక నెలంతా ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమేమి కాదేమో.
పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో.
మాయగారు
ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసావు.
వస్తాను మాయగారు.